436వ భాషణం. భక్తుడు: విశ్వరూపమంటే ఏమిటి? మహర్షి: ఈ ప్రపంచాన్ని దేవుని యొక్క ఆత్మగా చూడటం. భగవద్గీతలో దైవము నానా విషయములు, బహు జీవరాశులు, విశాల ప్రపంచము అంతయు తానే అని చెప్పి ఉన్నది. దాన్ని అర్థం చేసుకోవడం, చూడడం ఎలాగా? తన ఆత్మను తాను చూడగలడా? కనబడకపోయినంతకే ఆత్మ లేదనవచ్చునా? ఇందు యథార్థమేమిటి?
నాయన, చాలా మంచి ప్రశ్న. భగవాన్ని అడిగారు ఏమని? స్వామి, విశ్వరూపం అంటే ఏమి? మనం శ్రీకృష్ణాంజనేయ యుద్ధమో శ్రీకృష్ణ పాండవీయమో ఏదో చూస్తే తప్ప ఆ డైరెక్టర్కి ఏం అర్థం కాల, విశ్వరూపం ఎలా తీయాలో అర్థం కాలే. ఇది విశ్వరూపం చూపించాలి పరమాత్మ. అందుకని ఆయన ఆ డైరెక్టర్ కొంచెం ఆలోచన చేసి సకల దిక్పాలకులు అందరి తలలు తీసుకొచ్చి అసలైన దానికి పెడైనాడు, అతికిచ్చేనాడు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఎవరో ఉంటారు కదా, ఆయనకి అగ్నిదేవుడు, వరుణదేవుడు, జమదగ్ని, రకరకాల ఋషులు, వశిష్ఠుడు, వ్యాసుడు, వీళ్ళ తలకాయలన్నీ కట్ చేసి పెట్టేనాడు. ఆయనకు వచ్చిన ఐడియా అది. నీకు కూడా ఇంకేమైనా ఐడియా వస్తే నువ్వు చేసినా కూడా అది విశ్వరూపమే. అసలు అన్నిటికీ విశ్వరూపం.